ఈ రోజు మన పికిల్ జర్నీ అయితే మన చెరుకుపల్లిలో ఉన్న పూజశ్రీ ఎలక్ట్రికల్స్ అండ్ శానిటరీ నుంచి అయితే ఆర్డర్ వచ్చిందండి. ఎవరైతే కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని సేవ్ చేసుకోండి. ఎన్ఆర్ఐ కాలేజ్ కి ఆపోజిట్ లో ఈ షోరూమ్ అయితే ఉంటుంది. మీకు కావాల్సిన మెటీరియల్స్ కోసం గుంటూరు, విజయవాడ, తెనాలి వెళ్లాల్సిన అవసరమే లేదు.
ఉందండి. ఇక్కడైతే
ఇక్కడైతే మీకు జూమర్ lights, wall lights, elevation lights and portico lights అయితే మీకు లభిస్తున్నాయి. ప్రైస్ విషయానికి వస్తే మీకు విజయవాడకి ఇక్కడికి ఎటువంటి తేడా అయితే ఉండదండి. ఇక్కడ మీకు అన్ని రకాల బ్రాండెడ్ వైర్స్ అలాగే వాటర్ ట్యాప్స్ మీకు దొరుకుతాయండి. మన చెరుకుపల్లి సరౌండింగ్స్ లో లగ్జరీ హౌస్ కట్టుకునే వాళ్ళకి ఈ షాప్ అయితే best option. Elevation lights, portico lights, mirror lights, number of models అయితే వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయండి.
చెప్పొచ్చు.
వీళ్ళ దగ్గర అన్ని రకాల బ్రాండెడ్ సీలింగ్ ఫ్యాన్స్, వాటితో పాటుగా స్విచ్ బోర్డ్స్ అయితే దొరుకుతున్నాయండి. శానిటరీ ఐటమ్స్ వచ్చేసి commode sets, suits, wash basins, Peraware, Cera company దొరుకుతున్నాయండి. ఎవరైతే కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటారో వాళ్ళకి వీళ్ళ దగ్గర దొరకని వస్తువు అంటూ లేదండి. మన కోటి the family followers ఎవరైతే ఈ షాప్ కి అయితే వెళ్తారో వాళ్ళు ఖచ్చితంగా ప్రతి బిల్లు మీద ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉందండి. వీళ్ళ దగ్గర హైలైట్ ఐటమ్ అయితే వచ్చేసి profile light and wall lights అండి. ఇవైతే అదిరిపోయినాయి, ఒకసారి లుక్ చేయండి. లాస్ట్ అండ్ ఫైనల్ గా వీళ్ళ దగ్గర ఈ నెల ఇరవయో తారీఖు నుంచి దసరా ఆఫర్స్ అయితే మొదలవుతున్నాయండి. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఉంటా మరి, బాయ్, thank you.